ఆంధ్రప్రదేశ్ శాసనసభ మరియు పార్లమెంటు ఎన్నికలు జరిగినటువంటి సందర్భంలో ప్రజానీకం అంతా కూడా ఈ యొక్క ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీతో కూడిన కూటమికి అఖండ మెజార్టీ కల్పించి గెలిపించినందుకు ప్రజలందరూ కూడా తెలుగు ప్రజలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ తెలంగాణ నిజామాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా నిజామాబాద్ శాఖ మొత్తం కూడా ఈ ప్రజానీకానికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులకి ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంలో తెలుగుదేశం పార్టీ గత 40 సంవత్సరాల బట్టి కూడా పేద ప్రజానీకానికి, అట్టడుగు వర్గాలకు చేసినటువంటి కృషిని దృష్టిలో పెట్టుకున్నటువంటి ప్రజలు అఖండ మెజార్టీని సమకూర్చారు. చంద్రబాబు నాయుడు పని సామర్థ్యం, అదేవిధంగా సేవా దృక్పథాన్ని గుర్తించుకుని ప్రజలంతా కూడా ఈ యొక్క తీర్పిచ్చినందుకు అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా చంద్రబాబు నాయుడు కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా జాతీయ స్థాయిలో కూడా తన శక్తి, ఆలోచన విధానాన్ని దృష్టి రూపొందించి జాతికి కూడా సేవ చేసేటువంటి అవకాశం వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.